నమస్తే, నేను మీ సంతోష్ కుమార్. బాత్రూమ్స్ పైన స్టోర్స్ అంటే స్టోర్ రూమ్ లెక్క లాఫ్ట్ అంటాం కదా, అది కడుతూ ఉన్నారు. అది కట్టవచ్చా లేదా అనే దాని గురించి చూస్తే, ఎక్కడైనా సరే మనం టాయిలెట్స్ రూల్స్ ఏవైతే ఉంటాయో దాని ప్రకారంగా కట్టినప్పుడు ఆ లాఫ్ట్స్ అనేది పెట్టుకోవచ్చు. కానీ అక్కడ లాఫ్ట్స్ అంటే స్టోర్ రూమ్ లెక్క సజ్జలు అంటే మనకు సబ్జలు ఉంటాయి కదా, సజ్జలు ఆ స్లాబ్ మిడ్ స్లాబ్ ఎక్కడైతే ఉంటుందో ఆ స్లాబ్ పైన స్టోర్ రూమ్ చేసినప్పుడు దాని కండిషన్స్ అనేది కొన్ని ఉంటాయి. ఇక్కడ మనకు కండిషన్స్ ఏంటిది అంటే, ఎక్కడ మనకు స్టోర్ రూమ్ ఏదైనా టాయిలెట్స్ పైన ఏదైనా పెట్టాలి అనుకుంటే అది చీకటి గది, అంటే చీకటి గది అవుతుంది. ఆ విధంగా కాకుండా మీరు దానికి ఎట్లా అంటే ఒక వెంటిలేషన్ వచ్చే విధంగా, గాలి వెలుతురు ఆడే విధంగా దానికి ఒక వెంటిలేటర్ పెట్టేసి నిర్మాణం అంటే కట్టుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు. మనకు టాయిలెట్స్ పెట్టి దానిపైన పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ అది పెట్టుకోవాలి అంటే దానికి మంచి ప్రాపర్ వెంటిలేటర్ పెట్టేసి మీరు వాటర్ పడకుండా దానికి ఏమేమి చేయాలో చేసుకొని దానికి వెంటిలేటర్ పెట్టి గాలి వెలుతురు ఆడే విధంగా పెట్టేసి మీరు ఎప్పుడెప్పుడైతే క్లీన్ చేసుకుంటూ ఉంటే అది మాత్రం పెట్టుకోవచ్చు. ఇంకా మేము పెట్టేసినాం, లాఫ్ట్ పెట్టేసినాం, దానికి ఏం లేదు అనుకుంటే దానికి మొత్తం చీకటి రూమ్ అయిపోయి మొత్తం స్టోర్ అయిపోయి దుమ్ము ఇవన్నీ ఫంగస్ అంటే దాంట్లో మొత్తం బ్యాక్టీరియా అంతా ఫామ్ అయిపోయి హెల్త్ ఇష్యూస్ రావడానికి అనేది కారణం ఉంటుంది. ఇంట్లో అలాంటి చీకటి గదులు కూడా ఉండకూడదు. ఖచ్చితంగా ఉంటే నెగిటివ్ అనేది ఇంట్లో ఉంటుంది. మనం అందుగురించే ఒకవేళ స్టోర్ రూమ్ ఏవైనా స్టోర్ చేసుకోవాలి అనుకుంటే అలాంటి రూమ్ కట్టుకుంటే మాత్రం మీరు ప్రాపర్ వెంటిలేషన్ వచ్చే విధంగా వెంటిలేటర్ ఏర్పాటు చేసుకొని కట్టుకోవచ్చు. మీకు ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా 10 మందికి షేర్ చేయండి. నేను మీ సంతోష్ కుమార్. Thank you.